500 మేము కడితే అసిస్ట్ సంస్థ ఒక 500 కట్టేది. ఇది పొదుపు అంతా కూడా మా బ్యాంకులోనే ఉంది. మేము ఒక సీఈఓని ఏర్పాటు చేసుకొని ఆయన ద్వారా ప్రతి నెల మేము బయట వడ్డీలు తెచ్చుకునే పని లేకుండా కట్టుతూ మళ్ళీ లోన్ తీసుకుంటూ ఉండేవాళ్ళం. ఈ టైంలో ఇప్పుడు మేము ఎక్కడా కూడా మేము వడ్డీ ఇంచుమించుగా ఎక్కడా కూడా మేము వడ్డీలు తెచ్చుకునే పరిస్థితి లేదు. సున్నా వడ్డీలు పోయే పరిస్థితులు కూడా ఇప్పుడు మేము మాకు లేదు. ఎక్కడ ఏ ఇప్పుడు ఈ సమయంలో ఇంచుమించుగా ఇప్పుడు
తెలుసు, నేను అప్పుడు కాలేజీలో ఉన్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే అసిస్ట్ గురించి తెలియదు నాకు. ఈ 2 రోజుల నుంచి కూడా ఏదో పనిలో ఉండి చూడలేదు. రవిని అడిగాను, కొంచెం మెటీరియల్ పంపించు, అసిస్ట్ ఏం చేస్తుందని. రంగారావు గారు అసిస్ట్ తోటి ఆ విఆర్ఓ ఆర్గనైజేషన్ చేసే పనులే చేస్తున్నారని అనుకుంటున్నాను ఇన్ని సంవత్సరాల నుంచి నేను. ఈ గృహ నిర్మాణం, అలానే గ్రామీణ ప్రాంతాభివృద్ధి, గ్రామీణ ప్రాంతాభివృద్ధి ఎలా చేస్తున్నారో తెలియదు. ఎప్పుడు నేను చాలాసార్లు కలిసే కానీ రంగాన్ని ఎప్పుడు అడగలేదు, రంగా నువ్వు ఏం చేస్తున్నావు అని. రంగాతో నా క్లాస్మేట్ ఒకతను పనిచేస్తున్నాడు. యాక్చువల్లీ ఇద్దరు చదువుకున్న వాళ్ళు, సింగిల్ లేడీ ఇప్పుడు మురళి ఇంకా పనిచేస్తూ ఉంటున్నాడు. మురళిని అడుగుతూ ఉండేవాడిని, ఏం చేస్తూ ఉంటారు ఏంటంటే, ఇలాగ విలేజెస్లో ఇల్లు కడుతున్నాం, వేరే చాలా పనులు చేస్తామని చెప్పి. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ అరగంటలో అసిస్ట్ చేసే పనులు చూస్తామంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది నాకు. నేను జడ్జి అవ్వకముందు ప్రస్తుతం ఉన్న చీఫ్ మినిస్టర్ అప్పుడు గ్రామాలని దత్తత తీసుకోవాలని చెప్పి పిలిపించారు. నేను మా ఊరిని దత్తత తీసుకున్నాను. మా ఊరు పెదనందిపాడు. దత్తత తీసుకున్న తర్వాత 1-2 సంవత్సరాలు చాలా కష్టపడ్డాను. ఊళ్ళో వాళ్ళ దగ్గర నుంచి పెద్ద సహాయం లేదు. అదేదో నేను ఢిల్లీ నుంచి వచ్చి 4 రోజుల కోసం చేస్తున్నాను అనే పరిస్థితి ఉండింది. దాని తర్వాత నేను జడ్జి అయిపోయాను. కొంచెం కష్టంగా ఉండింది రావటం పోవటం. కానీ ఎంత రెసిస్టెన్స్ ఉంటుందో మీరు ఏదైనా బాగు చేయాలంటే ఒక ఊరిని అప్పుడు అర్థమైంది. రంగారావు ఇప్పుడు 9 జిల్లాల్లో 50 సంవత్సరాల నుంచి ఈ యాక్టివిటీ చేస్తున్నానంటే అది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. నాకు ఫ్రెండ్ అని చెప్పడానికి నాకు చాలా గర్వంగా ఉంది. నా పక్కన దానికి కొంచెం సిగ్గుపడుతున్నాను నేను.
రంగారావు 50 సంవత్సరాల ఈ కృషిని మనం అందరం ఎందుకు గుర్తు తెచ్చుకుంటున్నాం, ఎందుకు ఆయనకి సన్మానం చేస్తున్నాం అని ఆలోచిస్తే, ఒక మనిషి ఒక 50 సంవత్సరాలు సుదీర్ఘకాలం, 50 సంవత్సరాలు అంటే ఒక జీవితకాలం, 50 సంవత్సరాలు సమాజానికి సేవ చేస్తున్నాడు అని మనతో ఉన్నవాళ్ళు సహ మానవులు, భగవంతుడు అన్నీ ఇవ్వడు. కొంతమందికి అన్ని వసతులు ఉంటాయి, చాలా మందికి ఉండవు. 147 కోట్ల మనుషుల్లో బీదరికం లైన్ కింద ఉన్నారు. బీదరికం లైన్ కింద అంటే రోజుకి 250 రూపాయల కంటే తక్కువ సంపాదించే మనుషులు 60% మంది ఉన్నారు. ఈ దేశ సంపద 77% ఒక 10% మనుషుల్లోనే ఉంది ఈ దేశంలో, 147 కోట్ల మందిలో. ఎంతో మంది మినిమం ఫెసిలిటీస్, బేసిక్ నీడ్స్, అంటే మనకి మినిమం కావాల్సినవి, దానికి పేదరికంలో ఏంటి మాట్లాడేది, మనకి తినటానికి తిండి లేదని, ఉండటానికి ఇల్లు లేదని, వేసుకోవటానికి బట్టలు లేవని, ఇట్లాంటి సిట్యుయేషన్లో ఇంకా చాలామంది ఉన్నారు. మనం యాక్చువల్లీ మన ప్రాంతంలో అంత బీదరికం చూడట్లేదు మనం, కానీ దేశంలో ఆలోచిస్తే చాలామంది ఉన్నారు. వీళ్ళ కోసం వనరులు ఉన్నవాళ్ళు అట్లీస్ట్ రోజులో ఒక గంట 2 గంటలన్నా మన తోటి వారికి మనం ఏం చేయగలుగుతాం అనే ఆలోచన రావాలి. 50 సంవత్సరాలు మనిషి కష్టపడి ఇంత చేసేట సేవ మనం కూడా ఏదైనా చేయగలుగుతాం అనేది మనం ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఫస్ట్ లెసన్. రెండు, గ్రామీణాభివృద్ధి ఇన్ని రకాలుగా చేయొచ్చు అనేది నేను ఇప్పుడే యాన్యువల్ రిపోర్ట్ చూసి ఎన్ని పనులు చేస్తున్నారనేది చెప్పే కదా, చాలా ఆశ్చర్యకరంగా ఉంది నాకు. మనకి తూర్పున వియత్నాం అను దేశం ఉంది. మనలానే వియత్నాం కూడా వ్యవసాయం పైన ఆధారపడే దేశం. 70% మంది ప్రజలు అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉండి వ్యవసాయం చేస్తూ ఉంటారు. చాలా పేద దేశం. అక్కడ కూడా ట్రైబ్స్ ఉన్నాయి.